సహోదరులారా, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా? ఈరోజు బైబిల్ గ్రంథమందు దానియేలు గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై వచనం చదువుకుందాం. మరియు తన సైన్యముల నుండి బలిష్ఠులలో కొందరిని పిలువనంపించి, షద్రకును మేషకును అబేద్నెగోను బంధించి వేడిమి కలిగి మండుచున్న అగ్నిగుండములో వేయుడని ఆజ్ఞ ఇయ్యగా, వారు వారి అంగీలను, నిలువుటంగీలను, పై వస్త్రములను, తక్కిన వస్త్రములను తీయకయే యున్నపాటున ముగ్గురిని వేడిమిగల మండుచున్న గుం ఆ గుండము నడుమ పడవేసిరి. In English, and he ordered some of the mighty men of his army to bind Shadrach, Meshach, and Abednego and to cast them into the burning fire furnace. Then these men were bound in their cloaks, their uh, tunics, their hats, and their other garments, and they were thrown into the burning fire furnace అని వ్రాయబడి ఉంది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఆ కాలంలో షద్రక్, మేషక్, అబేద్నెగోలను రాజు బంధించి అగ్నిగుండంలో వేసినప్పుడు వారిలో నలుగురుగా, ఈ ముగ్గురి బదులు నలుగురిగా దేవుడు వారితో ఉండి వారిని ఆ అగ్ని యొక్క కాల్పులకు కాలకుండా, ఆ శాఖలకు కమలకుండా దేవుడు వారిని కాపాడినట్లు మనం గ్రంథంలో చూస్తున్నాం. అలాగే ఈ లోకంలో మనల్ని కూడా దేవుడు ప్రేమించి మనకు ఏ కష్టాలు, ఏ శోధనలు, ఏ బాధలు, ఏ అవమానాలు, నిందలు లేకుండా దేవుడు మనల్ని కాపాడి ఆయన యొక్క దూతను మనకు పంపించి మనకు సహాయం చేసేదానికి సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్.